మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా తోటి సహోదరి సహోదరులందరికీ భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I wish you very happy Independence Day. Mahatma Gandhi, Babasaheb doctor BR Ambedkar భారతదేశాన్ని బ్రిటిష్ వారి దాస్యత్వం నుంచి విడిపించారు. మన భౌతికపరమైన స్వాతంత్ర్యం కోసం కష్టించి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు సర్దార్ భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ప్రాణత్యాగాలు చేశారు. వారందరి శ్రమలో నుంచి, వారందరి ప్రాణత్యాగాల్లో నుంచి స్వాతంత్రం ఆవిర్భవించింది. భౌతికపరమైన స్వాతంత్ర్యం కోసం, భారతదేశ భౌతికపరమైన స్వాతంత్ర్యం కోసం ఆ మహనీయులు శ్రమించారు. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక మాట అంటారు, మనిషి ఎప్పుడైతే స్వేచ్ఛగా భావ స్వాతంత్ర్యాన్ని, తన మనసులో ఉన్న ఆలోచనలను వెల్లడిపరిచి వాటిని అనుసరించగలుగుతాడో అదే నిజమైన స్వాతంత్ర్యం అని భావ స్వాతంత్ర్యం గురించి, భావస్వేచ్ఛ గురించి ఆయన మాట్లాడతాడు. భౌతికపరమైన స్వాతంత్ర్యం, భావ స్వాతంత్ర్యం, భావస్వేచ్ఛ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, పాప జీవితంలో మ్రగ్గిపోతూ, పాప దాస్యత్వంలో ఉండి, పాప సంకెళ్లలో బంధించబడి, దైవుని ఉగ్రతలో ఉంటూ, దేవుడిచ్చే నిత్య జీవాన్ని కోల్పోయి నరకానికి వెళుతున్నటువంటి మానవ జాతిని ఆత్మీయ బానిసత్వం నుంచి, పాప బానిసత్వం నుంచి విడిపించడం కొరకు యేసు ప్రభు మానవ జాతి విమోచకుడుగా, పాప విమోచకుడుగా, శాప విముక్తులు చేయడానికి ఈ భూలోకానికి దిగివచ్చాడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. యేసు ప్రభు వారు మానవ జాతికి ఇచ్చేది ఆత్మీయ స్వాతంత్ర్యం. మనిషికి నిజమైన స్వాతంత్ర్యం పాప బానిసత్వం నుంచి మనిషి విడుదల పొంది ఆత్మీయ స్వేచ్ఛతో స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం జీవిస్తూ తను ఏమి చేయకూడదనుకుంటాడో అది చేయగలకుండా, తను చేయకూడదనుకున్నది చేయకుండా ఉండే స్థితి, చేయాలనుకున్నది చేయగలిగినటువంటి స్థితిలో ఉండగలిగినప్పుడే అదే నిజమైన స్వాతంత్రం కాగలుగుతుంది. కాబట్టి అట్టి ఆత్మీయ స్వాతంత్ర్యం అనేది యేసు ప్రభువారు మనకి ఇవ్వడానికి వచ్చాడు. అందుకనే యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనంలో ఏముందంటే, సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. అట్లాగనే 36వ వచనం కూడా ఏమని చెప్తుందంటే, కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా చేయును. సత్యము అనగా దేవుని వాక్యము. ఆ వాక్యమునకు శరీర రూపమే ప్రభువైన యేసుక్రీస్తు.
కాబట్టి యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ సత్యం అనగా యేసు ప్రభు. కాబట్టి ఆ సత్యమైనటువంటి యేసు క్రీస్తు మనకు స్వతంత్రాన్ని ఇచ్చినప్పుడే నిజమైన ఆత్మీయ స్వతంత్రం అనేది మనం పొందగలుగుతాం. కాబట్టి ఎవరైతే గనక భౌతికపరమైన స్వతంత్రం ఉన్నా ఆత్మీయ స్వతంత్రం లేకపోతే అది నిజమైన స్వాతంత్రం కాదు. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో మనం అభివృద్ధి చెందాలంటే మరలా మనము దేవుని సారూప్యములోకి మార్చబడి పాప సంకెళ్ల నుండి, బానిస సంకెళ్ల నుండి, అపవాది సంకెళ్ల నుండి, వ్యాధి శాప విముక్తుల నుంచి మనం విడుదల పొందాలంటే అది క్రీస్తుకే సాధ్యం. మానవ జాతిని పాప విముక్తులుగా చేయడానికి, శాప విముక్తులుగా చేసి మానవునికి నిజమైన స్వాతంత్రాన్ని ప్రకటించడానికి యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి కుమారుడు మిమ్మలను, ఆ కుమారుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు స్వతంత్రులుగా చేసినటువంటి రీతిలోనే చేసినప్పుడే మనం నిజంగా స్వతంత్రులు కాగలుగుతాం. కాబట్టి దేవుడిచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని, దేవుడిచ్చిన స్వేచ్ఛను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలంటే ఈ సత్యవాక్యాన్ని మీరు అంగీకరించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యముని మీరు అంగీకరించి యేసుని మీ రక్షకుడిగా అంగీకరించినప్పుడు నిజమైన స్వాతంత్రులుగా మీరు చేయగలుగుతారు. భౌతిక స్వాతంత్ర్యం కోసం మహనీయులు, మన జాతి నేతలు శ్రమించారు. అలాగనే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ భావ స్వాతంత్ర్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే ఆత్మీయ స్వాతంత్ర్యం ప్రభువారు మనకు అనుగ్రహించినాడు. అందుకనే గలతీ పత్రికలో అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఒక చక్కటి మాట మనకి తెలవిస్తాడు. ఈ స్వాతంత్ర్యం గలతీ పత్రిక 5:1, ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసినాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి క్రీస్తు వారు శిలువ బలియాగం ద్వారా, ఆయన రక్త తర్పణం ద్వారా మన గొప్ప స్వాతంత్రం, మానవ జాతి మొత్తానికి స్వాతంత్రము అనుగ్రహించబడింది. క్రీస్తు ఇచ్చిన ఈ స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరచుకోకుండా, మళ్ళా పాపపు సంకెళ్లలో మనం చిక్కుకొనకుండా, అపవాది చేతిలో మనం చిక్కుకొనకుండా ప్రభు ఇచ్చిన ఈ స్వాతంత్ర్యాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభు ఇచ్చే ఆశీర్వాదానికి హక్కుదారులమై ఉండి ఈ భారతదేశానికి, ప్రపంచానికి, సమాజానికి ఒక ఆశీర్వాదకరమైన బిడ్డలుగా మనం ఉందాం. మనం స్వతంత్రులుగా జీవిస్తూ ఇంకా ఆత్మీయ స్వాతంత్ర్యం, భావ స్వాతంత్ర్యం, భౌతికపరమైన స్వాతంత్ర్యం లేక వివిధ రకాలైన బంధకాల్లో బంధించబడినటువంటి వారిని విముక్తి చేయడం కొరకై మనమందరం కూడా ప్రార్థన చేద్దాం, ప్రయత్నిద్దాం, ఆ క్రీస్తు స్వాతంత్రాన్ని ప్రకటిద్దాం. I wish you very happy Independence Day. క్రీస్తు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసినటువంటి స్వాతంత్రమే నిజమైన స్వాతంత్రం. అట్టి స్వాతంత్ర్యాన్ని మీరు అనుభవించుదురుగాక. God bless you. Thank you.